హలో నమస్తే వనకం సత్ శ్రీ అకాల్ ఆదాబ్. నేను మీ Gaurakrishna. Welcome back to wall poster. Guess wall poster తరపు నుంచి ముందుగా అందరికీ దివాళీ శుభాకాంక్షలు. అలాగే పర్సనల్ గా నా తరపు నుంచి కూడా అందరికీ దివాళీ శుభాకాంక్షలు. సో ఈ రోజు వీడియోలో మనము Kiran Abbavaram నటించిన కే ర్యాంప్ మూవీకి సంబంధించి 2 డేస్ కలెక్షన్ గురించి, అలాగే Pradeep రంగనాథన్ నటించిన Dude మూవీకి సంబంధించి 3 డేస్ కలెక్షన్ గురించి, అలాగే Rishabsetty నటించిన Kantara చాప్టర్ 1 మూవీకి సంబంధించి 18 డేస్ కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం వాల్ పోస్టర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ముందుగా Kiran Abbavaram నటించిన కే ర్యాంప్ మూవీ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయన్న విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా ఈ సినిమా బడ్జెట్ వచ్చి 8 నుంచి 9 కోట్ల రూపాయలు అనడం జరుగుతుంది. అంటే ఒక 10 కోట్ల రూపాయలు వేసుకోండి. సినిమా బడ్జెట్ వచ్చి 10 కోట్ల రూపాయలు. మరి సినిమా మొదటి 2 రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్స్ వసూలు చేసింది, అలాగే సినిమా కూడా మంచి పాజిటివ్ టాక్ రావడం జరిగింది కాబట్టి లాంగ్ రన్ లో ఈ సినిమాకి సంబంధించి కలెక్షన్స్ ఎంతవరకు వెళ్తాయనేది చూడాలి. మరి మొదటి రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపు 2,15,00,000 రూపాయలు వసూలు చేయడం జరిగింది. ఎందుకంటే సింగిల్ లాంగ్వేజ్ లో సినిమా రిలీజ్ కావడం జరిగింది కాబట్టి. ఆల్రెడీ అపోజిట్ లో మనకున్న సినిమాలు కూడా Kantara కూడా మంచి పాజిటివ్ టాక్ ఉంది, అలాగే Dude సినిమాకి మంచి పాజిటివ్ టాక్ ఉంది, అలాగే ఇంకొన్ని సినిమాలు సౌత్ లో రిలీజ్ కావడం జరిగింది తెలుగు మార్కెట్ లో కాబట్టి దాదాపు మొదటి రోజు 2,15,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే రెండో రోజు ఈ సినిమా 2,90,00,000 రూపాయలని వసూలు చేయడం జరుగుతుంది. మొదటి 2 రోజుల్లో ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 5,05,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ సినిమా ఇండియా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి 5,95,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా మొదటి 2 రోజుల్లో 1,02,00,000 రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్ గా Kiran Abbavaram నటించిన కే ర్యాంప్ మూవీ మొదటి 2 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 6,97,00,000 రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. అలాగే సినిమా పాజిటివ్ టాక్ వచ్చింది కాబట్టి లాంగ్ రన్ లో ఈ సినిమాకి ఇంకా మంచి కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు కూడా హాలిడే కాబట్టి ఈ రోజు కూడా ఈ సినిమాకి మంచి కలెక్షన్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. మరి లాంగ్ రన్ లో ఈ సినిమా ఎన్ని కోట్లను వసూలు చేస్తుంది అనేది చూడాలి. నెక్స్ట్ వచ్చేసి Pradeep రంగనాథన్ నటించిన Dude మూవీకి సంబంధించి 3 డేస్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి రోజు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 9,75,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే రెండో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 10,40,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే మూడో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 10,60,00,000 రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి 3 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 30,75,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ cinema all India gross collection వచ్చేసి 36,28,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా 12,70,00,000 రూపాయలని వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా Pradeep రంగనాథన్ నటించిన Dude మూవీ మొదటి 3 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 48,98,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. సినిమా బడ్జెట్ వచ్చేసి కేవలం 30 కోట్ల రూపాయలు. సో 25 నుంచి 30 కోట్ల రూపాయలు. సో కేవలం 30 కోట్ల రూపాయలతో రూపొందిన ఈ సినిమా మొదటి 3 రోజుల్లోనే తన బడ్జెట్ మించి వసూలు చేయడం జరుగుతుంది. అలాగే సినిమా రిలీజ్ ముందు కూడా నిర్మాత దాదాపు హక్కుల ద్వారా 60 కోట్ల రూపాయలని ఖాతాలో వేసుకోవడం జరిగింది, అంటే లాభాల్లో వేసుకోవడం జరిగింది. మరి మొదటి 3 రోజులే సినిమా తన బడ్జెట్ మించి వసూలు చేసింది కాబట్టి లాంగ్ రన్ లో ఈ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది కాబట్టి ఈజీగా 100 కోట్లను దాటి మరి ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి. నెక్స్ట్ వచ్చేసి Rishabsetty నటిస్తూ ఆయన దర్శకత్వం వహించిన Kantara చాప్టర్ 1 మూవీకి సంబంధించిన 18 రోజుల కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అని మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి 17 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా 522 కోట్ల 65 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే 18వ రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 17 కోట్ల 50 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న ఎస్టిమేటెడ్ రిపోర్ట్ ప్రకారం ఈ cinema all India net collection వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా 12 కోట్ల 25 లక్షల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా ఈ cinema all India net collection వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి 552 కోట్ల 40 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ cinema all India gross collection వచ్చేసి 661 కోట్ల 38 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా వచ్చేసి దాదాపుగా 119 కోట్ల రూపాయలని వసూలు చేయడం జరుగుతుంది. ఫైనల్ గా Rishabsetty గారు నటిస్తూ ఆయన దర్శకత్వం వహించిన Kantara చాప్టర్ 1 సినిమా మొదటి 19 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 780 కోట్ల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. సినిమా 2-3 రోజుల్లో మనకు ఏదైతే చావా రికార్డు ఉందో చావా రికార్డ్ అయితే బ్రేక్ చేసి మరి లాంగ్ రన్ లో ఈ సినిమా 850 కోట్లను టచ్ చేస్తుందా లేకపోతే ఆ టచ్ చేసి అంతకంటే ముందుకు వెళ్తుందా అనేది చూడాలి. సో ఫైనల్గా ఇదన్నమాట Kantara చాప్టర్ 1 మూవీకి సంబంధించి, Dude మూవీకి సంబంధించి, Kramp మూవీకి సంబంధించి కలెక్షన్ వీడియో. సో మళ్ళొకసారి అందరికీ దివాళీ శుభాకాంక్షలు. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం వాల్ పోస్టర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.